నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన అద్దం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బాలానగర్లో బస్ దిగి కూకట్పల్లి నుంచి వచ్చే ముప్పై ఒకటో నెంబర్ కోసం ఎదురు చూస్తున్నాను. సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాలి. ఆ పైన అక్కడి నుంచి రామ్నగర్ గుండుకు వెళ్తే శారదమ్మ కనపడుతుంది. ఆవిడ గారితో ఒక పావు గంట మాట్లాడి కాదు కూడదు అంటే భోజనం చేసి హోటల్కి వెళ్తే తెల్లవారుజామున లేచి ఏడు గంటలకల్లా కృష్ణాలో కూర్చుని మధ్యాహ్నానికి గుంటూరు చేరవచ్చు. అప్పుడే నేను గుంటూరు నుంచి వచ్చి మూడు రోజులైంది ఆఫీస్ పని మీద. ఆఫీసు పని అయితే అయిపోయింది, కానీ నేను చూడాల్సిన బంధువులు స్నేహితులు ఇంకా పూర్తి కాలేదు. బస్సు రాలేదు. పైనుంచి సాయంత్రం ఐదు గంటలకే నవంబర్ మంచు తెగ కురుస్తున్నది. ఐడిపిఎల్ కాలనీలో సత్యాన్ని చూద్దామని వెళ్తే ఇది బస్సులతో బాధ. వాడు వస్తానన్నాడు బాలానగర్ దాకా. అసలే ఆస్తమా పేషెంటు. పట్టపగలే స్వెట్టర్ వేసుకుని నెత్తికి మఫ్లర్ చుట్టుకుని మూల గదిలో ముక్కుతూ మూలుగుతూ కూర్చుంటాడు. వాడొచ్చి నన్ను ఎక్కిస్తాడట బస్సు. అయినా హైదరాబాద్కు నేను కొత్త అవ్వచ్చు కానీ చిన్నపిల్లాని కాదుగా. హలో రామం! ఉలిక్కిపడి ఆ కేక వచ్చిన వైపుకి తల తిప్పాను. విచిత్రంగా నన్ను రామం అని అంత చనువుగా పిలిచే ఆ ఆడకంఠం ఎవరిదా అన్నట్టు. శారద. హాయ్ శారద, ఏంటి ఇక్కడున్నావు? ఎస్ ప్లీజ్, ఉన్నాను ఇక్కడే అంది నవ్వుతూ కళ్ళు మూసి. నువ్వెప్పుడొచ్చావు గుంటూరు నుంచి? అయినా నేను ఈ ఊళ్ళో ఉన్నాననే విషయం నీకు తెలుసా తెలీదా అంది. నేనొచ్చి మూడు రోజులైంది, ఇప్పుడు బయలుదేరుతున్నది నీ దగ్గరకే అన్నాను. సిగ్గులేదు అలా చెప్పుకోవడానికి? సీరియస్గా మొహం పెట్టి అంది. నిజం చెప్పేటప్పుడు సిగ్గెందుకు పడాలి? ఐసీ. పెదవులు బిగించి మరీ నన్ను సాలోచనగా చూస్తూ అంది. ఇటెందుకు వచ్చావు అడిగింది. సత్యం దగ్గరికి. నీకు తెలుసు కదా వాడు సన్నటి పొడుగాటి కథలు రాసే పెద్ద మనిషేనా? ఆహా, అతగాడే. అతను ఇక్కడే ఉంటున్నాడా? సంవత్సరమైంది. నువ్వు మీ ఆయనతో హైదరాబాద్కు వచ్చిన ఆరు నెలలకు వాడు వచ్చాడు అన్నాను. చటుక్కున నా దగ్గరకు రెండు అడుగులు వేసింది. నేను ఆయన దగ్గర ఇప్పుడు ఉండటం లేదు, ఆ విషయం నీకు తెలుసా? అదిరిపడటం నా వంతయింది. శారద మా ఇంగ్లీష్ మాస్టర్ అమ్మాయి. మా పక్కింట్లోనే ఉండేవారు. నాకు స్కూల్లో ఇంగ్లీషే కాదు, ఇంటి దగ్గర అన్ని సబ్జెక్ట్స్ ప్రైవేట్ కూడా చెప్పేవాడాయన. చిన్నప్పటి నుండి పక్కపక్క ఇళ్లల్లో ఉండటంతో ఆత్మీయంగా ఉండేవాళ్ళం. అదేం అన్నాను వింతగా శారద ముఖంలోకి చూస్తూ. ఇంటికి వెళ్దాం పద అంది. పద. అవును, అసలు ఇటెందుకు వచ్చావు నువ్వు అడిగాను. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను కనుక.
మరొకసారి తడబడటం నా వంతయింది. ఇవన్నీ మాస్టర్కి తెలియవా? తెలిసే నాకు కావాలని చెప్పకుండా దాచిపెట్టారా? ఏమిటి అలా బిక్కమొహం వేసి కూర్చున్నావు? బస్సు వచ్చింది, ఎక్కెక్కు అంది. ఉలిక్కి పడ్డాను. బస్సు ఎక్కాను. జనం అంతగా లేరు. సీటు కోసం చూస్తూ ఉంటే ముందుగా ముందు నుంచి బస్సు ఎక్కిన శారద రామో ఇటు అంది. కాస్త తటపటాయించినా వెళ్ళి పక్కన కూర్చున్నాను. ఏం చేస్తున్నావు ఇక్కడ? ప్రశ్నించాను. ఆ కంపెనీలో రిసెప్షనిస్టుగా. ఏం కంపెనీ? ఏదో బోడి కంపెనీ, ఏమైతేనేం ఒక కంపెనీ అంది. నేను నవ్వేసి ఊరుకున్నాను. అంటే హీరోయిన్ అయిపోయావన్నమాట. మీ మగవాళ్ళంతా హీరోలు అవుతున్నంతకాలం మేము హీరోయిన్లు అవ్వక తప్పదు. నేను మాత్రం మీలాగా మనిషిగా పుట్టలేదా? నాకు మాత్రం ఏం తక్కువైందని? చిన్నగా నాకు మాత్రమే వినపడేటట్లుగా అంది. శారద సంగతి నాకు తెలుసు, మహా మొండి మనిషి. కథంతా తెలుసుకుంటేనే కానీ అసలు సంగతి అర్థం కాదు. నా బాధంతా మాస్టార్కి ఈ వయసులో మనస్తాపం కలిగించే విషయమే ఇది. ఒక్కగానొక్క కూతురు చక్కగా మొగుడితో కాపురం చేస్తుంటే అదో అందం. కండక్టర్ వచ్చాడు. నేను టిక్కెట్లు తీసుకోబోతూ ఉంటే నాకు పాస్ ఉంది, ఒకటే తీసుకో అంది శారద. ఎక్కడికి తీసుకోమంటావు? ముందు స్టేషన్కి, ఆ పైన చిక్కడపల్లికి చెప్పింది. బస్సు మెల్లగా జనంలో నుంచి ఈదుకుంటూ వెళ్తుంది. ఊరి బయట కూడా ఎన్ని కార్లు, ఇంత జనమేమిటి? నీ పెళ్ళి ఎప్పుడేం అంది నా వంక ఓరగా చూస్తూ. పెళ్లి చేసుకున్న నువ్వు ఇంతగా సుఖపడుతున్నావు, ఇక నా పెళ్లి గురించి అంత ఆదుర్దా దీనికి అన్నాను బాధగా. పక్కున నవ్వేసి, లాయర్ని చూడవై రామం, డైవర్స్ ఇచ్చేస్తాను అంది. చస్తే నేను ఆ పని చేయను. చస్తే ఎలాగో అలాంటి పని చేయలేమనుకో, కానీ ఒకటి గుర్తుంచుకోరాము, ఈ భూమి మీద సగం మంది జనం బోడి సెంటిమెంట్లతో చచ్చిపోతున్నారు. లేకపోతే వెధవది. రెండు నెలలు చిన్న కాబట్టి దూరం అయిపోయాను అంటే పూర్ గర్ల్, ఈ శారద ఒట్టి దురదృష్టవంతురాలన్నమాట అంది. మొట్టమొదటిసారిగా నా గుండెలో బాంబు పేలినట్లు అనిపించింది. కాలుతున్న పెనం మీద కూర్చున్నట్లు అనిపించగా కొద్దిగా పక్కగా జరిగాను. పసిగట్టేసింది శారద. చొరకత్తి లాంటి బుర్ర మరి. భయపడ్డావు కదూ అంది పక్కున నవ్వి. శారదతో పరిచయమైనప్పుడే తెలుసు నాకంటే ఆమె పెద్దదని. నేను కలలో కూడా ఆమె నా దృష్టితో చూడలేదు. ఇష్టానికి నిర్వచనం అదొక్కటే కాదు, మేమిద్దరం మిత్రులం, గాఢ మిత్రులం అంతే. దూరంగా విమానం పెద్ద శబ్దంతో కిందకొచ్చేస్తోంది. ఎన్నాళ్ళైందేం విడిగా వచ్చేసి అడిగాను. నెల, రెండు నెలలు, ఆరు నెలలు, పీరియడ్ని బట్టి డోసు మారుద్దాం అనుకుంటున్నావా? అవును, హోమియో పుస్తకాలు ఇంకా చదువుతూనే ఉన్నావా? మాట మార్చడంలో ఆమెకు ఆమె సాటి. తల తిక్కగా మాట్లాడబోకు, నా కోపం సంగతి నీకు తెలుసు కదా అన్నాను.
నాకు గుర్తున్నంత వరకు నీ కోపం ఎప్పుడూ నా పట్టుదల ముందు వీగిపోతూనే ఉంది అంది. నిజమే, చెప్పాలంటే ఒక్కసారి కాదు, చాలాసార్లు ఆమె ముందు నేను ఓడిపోయాను. అది అక్షరాల నిజం. స్టేషన్కి వచ్చేటంత వరకు ఇద్దరికీ మాటలు లేవు. బొమ్మల్లా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు బిగుసుకుపోయి కూర్చున్నాము. బస్సు దిగిన తర్వాత ఐస్ క్రీం తిందామా అన్నాను. ఏం అంతగా కోపంతో మండిపోతున్నదా శరీరం? జాలిగా చూసి నవ్వాను. శారద, ఈనాడు నాకెంత దురదృష్టకరమైన రోజో తెలుసా? కనుపాపలని తడిపొరలు కప్పేస్తున్నాయి. కానీ నాకెంత సుదినమో ఈరోజు అంది మూతి బిగించి వెక్కిరిస్తున్నట్లుగా కనుబొమ్మలు ఎగరేసింది. నా మనసంతా పరిచి ముందుంచేందుకు ఒక ఆత్మీయుణ్ణి నేను కలుసుకోగలిగాను అంది. మంచి కాఫీ తాగుదాం పదా అన్నాను. ఇంటికి వెళ్తే హోటల్లో బోడి కాఫీ కంటే మంచి కాఫీనే దొరుకుతుంది అంది. సరే పద, నా మాట ఏది నెగ్గింది కనుక. తల ఎగరేసి పక్కున నవ్వింది. మిస్టర్ రామం, నా పేరు శారద, అవునా? ఏ ఆటో చిక్కడపల్లి. చటుక్కునెక్కి కూర్చుంది. నేను ఎక్కాను. మళ్ళీ మాటలు శూన్యం. బస్సుకు పాసున్న ఆటో ఎక్కింది అంటే శారద ఎంత అర్థం కాని మనిషో చెప్పకనే చెప్తోంది. పది నిమిషాల తర్వాత ఆటో ఆగింది. నేనే డబ్బులు ఇచ్చాను, శారద వద్దంటున్నా. గేటు తీసుకుని లోపలికి వెళ్ళాం. తలుపుకు వేసిన తాళం తీసింది. తలుపు తీసి పక్కన నిలబడి రా అంది. నేను లోపల అడుగు వేయటం ఆలస్యం, తలుపు వేసి ఆ తలుపుని ఆనుకుని కళ్ళు మూసుకుంది. ఆ పైన నేను ఉలిక్కి పడేలా భూరణ ఏడవసాగింది. రామం రామం. పెదవుల మీద పంటి మీద కొరుక్కుంటూ ఉండగా రక్తం బొట్లు బొట్లుగా కారసాగింది. శారదను అర్థం చేసుకోవటానికి ఆమెను పుట్టించిన ఆ బ్రహ్మ కూడా తరం కాదు. ఆ రాత్రి పదయింది. అప్పుడే ఎదురుగా ఉన్న హోటల్లో భోజనం చేసి ఇంటికొచ్చాం. వంట చేస్తానంటే నేనే వద్దన్నాను. వంట చేస్తూ టైం వేస్ట్ చేసే కంటే ఎదురుగ్గా కూర్చుని కబుర్లు చెప్పు అని సలహా ఇచ్చాను. ఎన్నాళ్ళుంటావు ఇక్కడ? రేపు ఉదయాన్న కృష్ణాకే వెళ్తాను. ఐసి, ఆ టిక్కెట్ ఇలా ఇవ్వు చూద్దాం, నిజమేనా నువ్వు చెప్తున్నది అంది టీ వెచ్చబెడుతూ. ఇంట్లో కాలు పెట్టిన అరగంటకు. నిజం చూడు అన్నాను టిక్కెట్ ఇస్తూ. పక్కున నవ్వింది నన్ను తికమక చేస్తూ. రేపు మానయ్యి నా కోసం అంది. ఓహో, రేపు ఆఫీసులో పనుంది, వెళ్ళి తీరాలి. సరే అలాగే ఏం చేస్తాం అంటూనే టిక్కెట్టును స్టవ్ మీద మంటలో పడేసి, పో ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, టిక్కెట్ పోయిందని ఏడవబోకు, నా పర్సులో డబ్బులున్నాయి తీసుకో అంది. శారద అన్నాను ఆవేశంగా. రామం, శారద నిన్ను రెండు రోజులుండమని ప్రార్థిస్తుంది. నాకు సెలవు దొరకటం కష్టం. అయినా ఈ రెండు రోజులు వాళ్ళు సెలవు ఇవ్వకపోతే ఉద్యోగం మానేసైనా ఉంటాను తెలుసా చెప్పింది. ఇంకేం మాట్లాడాలి నేను?
కుర్చీలు వాకిట్లో పడేయమంటావా? కాదంటే మేడ మీద చాప వేసుకుని కూర్చుందాం. పైకి వెళ్ళాము. వెన్నెల తెల్లగా మెరిసిపోతోంది. నేలంతా మంచుతో తడిసి చల్లగా ఉంది. పక్కనే రోడ్డు మీద జనసందోహం, వాహనాల సందడి, హారన్ల మోత. చాప నేల మీద పరుస్తూ, రేపొద్దున్నే నువ్వు ఒకసారి శేఖరం దగ్గరికి వెళ్ళి రావాలి. ఒక చిన్న ఉత్తరం రాసిస్తాను, ఆయనకు చూపించి సమాధానం తీసుకురావాలి. ఇక్కడ బాగా చల్లగా ఉంది కదూ అంది. ఏమిటా ఉత్తరం? చదవకు, మొగుడు పెళ్ళాల మధ్య లక్ష ఉంటాయి అంది నవ్వి. విడాకులు ఇస్తానంటుంటివి కదా ఒక పక్కన. దేనికదే? ఆయన్ని తిడుతూ నేనేదో రాస్తాను, నన్ను తిడుతూ ఆయన ఏదో రాస్తాడు. చదివావో నీ తల వంద వక్కలవుతుంది, నా శాపం అది అంది మరొకసారి పక్కన నవ్వి. అసలు మీ పేచీకి కారణం ఏమిటో ముందు చెప్పు శారదా, అది కావాలి. మమ్మల్ని కలపాలనే బోడి ఆలోచనలేమీ లేవు కదా నీ బుర్రలో? నా మనసులోది అదే అయినా ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మీ నాన్నకు ఉత్తరం రాయమంటావా? నన్ను హుసేన్ సాగర్లో దూకమంటావా అంది కోపంగా నా వంక చూస్తూ. ఆమెను మాటలతో జయించటం మహా కష్టం. భర్తను వదిలేసిన ఆడదానికి హుస్సేన్ సాగర్ అయినా ఒకటే, చార్మినార్ అయినా ఒకటే అన్నాను కవ్వింపుగా. మీ బంధువు ఒకడు కన్నిగాడని ఉండాలి, పెద్ద చీటు కదూ, ఇంకా అలాగే ఉన్నాడా అడిగింది. వాడికేం నిత్య కళ్యాణం పచ్చతోరణం. వాడి అన్న రంగనాథం కూడా వాడితో కలిశాడు. ఇద్దరూ కలిసి జనాన్ని ముంచేస్తున్నారు. వాళ్ళ కథలు కావాలంటే సత్యంతో చెప్పి అన్ని పత్రికల్లోనూ రాయిస్తాను, కానీ మాట మార్చబోకు. చెప్పు, నీకు మీ ఆయనకు పేచి ఎందుకు వచ్చింది? ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు? ఆయన ఎవరినైనా ప్రేమించాడా? నువ్వు మరెవరినైనా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? మీ ఇద్దరి మధ్య అగ్గిపొలలు ఎలా వెలిగించబడ్డాయి? సావకాశంగా కూర్చుని అన్నీ చెప్పకపోయావో నీ తల వంద కాదు వెయ్యి ముక్కలైపోతుంది. అబ్బా ఆపు ఆపు, ఆకాశం వైపుకి ఒకసారి చూడు, ఆ పైన తడిసిన నేల వంక చూడు, మరొక మాట మాట్లాడకుండా చాప మీద కూర్చో అంది. శేఖరాన్ని అడగరాదు, రేపొద్దున వెళ్తున్నావు కదా, ఆయన చెప్పిందంతా విని నాకు చెప్పు, ఆయన చెప్పిన దాంట్లో నిజం ఉందో లేదో నేను చెప్తాను అంది. తెల్లవారుజామున ఐదు గంటలకు కాబోలు లేచింది. వీధి చివర్లో పాలబూతుంది. కార్డు చూపించి ఒక ప్యాకెట్ పట్టుకురా, ఆ కుర్రాడు తెచ్చిందాక కూర్చుంటే ఇంకో గంట పడుతుంది, నువ్వు కనుక తెచ్చి మొహం కడుక్కుంటే కాఫీ కలుపుతాను తాగుదూ గాని అంది. శేఖరం దగ్గరికి అంత పెందలాడే వెళ్ళాలా అన్నాను. మూతిని సున్నాలా చుట్టి నా ముఖం వంకే చూస్తూ నిల్చుంది. ఎగతాళిగా అన్నానని హర్టైనట్టుంది. సారీ. నో, దేనికి సారీ? కాస్త తడబడ్డాను. అది కాదు గాని శారదా, సపోజ్ ఇప్పుడు కాళ్లకు పసుపు రాసుకుని పట్టుచీర కట్టుకుని చేత పూల బుట్ట పట్టుకుని శేఖరం మాస్టర్ దగ్గరకు సరాసరి వెళ్ళి, అది అయ్యే పని కాదు కానీ నువ్వు పాలు తీసుకురా ముందు వెళ్ళి అంది. పావు గంటలోనే కాఫీ తాగుతూ కూర్చున్నాను. శేఖరాన్ని పిలుచుకురమ్మంటావా? దానివల్ల ఏం లాభం? పోనీ నష్టమేమైనా ఉన్నదంటావా? ఒక్క క్షణం తలగొక్కుంది. నన్ను అతను అవమానిస్తే నీకు ఆనందంగా ఉంటుందా అంది. గుడ్డలు మార్చుకుని ఆమె రాసిచ్చిన కాగితం జేబులో వేసుకుని బయటకు వచ్చేశాను గంట తర్వాత. ఇంతకీ ఆ చీటీలో ఏం రాసింది చూస్తేను తల వెయ్యి వక్కలవుతుందనే శాపం నెత్తి మీద కత్తిలా గిరగిరా తిరుగుతుంది. ఇంకా రోడ్ల మీద మంచు కురుస్తూనే ఉంది. రోడ్లన్నీ చెత్తా చెదారంతో అసహ్యంగా ఉన్నాయి. చీటీలో రాక్షసుడి ప్రాణం చిలకలో ఉన్నట్లుగా వాళ్ళ మనసులు విరిగిపోయిన కారణం ఆ చీటీలో ఉంది. చూస్తేను చూసి వాళ్లకు తిరిగి నా మొహం చూపగలనా? అడ్రస్సు, ఆ పైన గుర్తులు, కాగితం మీద రోడ్లు గీసి ఇంటి నెంబర్లు వేసి మరీ చెప్పింది. బస్సు ఎక్కితే చల్లటి గాలి ఈదురోమంటోంది. అందున ఆ సిటీ బస్సుకు అద్దాలు లేవు. పట్టాల సందులో నుంచి ఎడాపెడా గాలి వాయించేస్తుంది. నాకు అర్థం కానిది ఒకటే, పెళ్లి చేసుకున్న సంవత్సరానికే విడిపోవాలన్నంత విభేదాలు వాళ్ళ మధ్య ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి? అర్థం కావాలి అనుకుంటే ఆ చీటీ చూడాలి. ఓహో, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసును కలవర పెట్టుకునేదానికంటే ఆ చీటీ చూసి అందులో క్లూ దొరికితే మళ్ళీ వాళ్ళని కలిపేటందుకు ఏదైనా ఆలోచించవచ్చు. అవకాశాన్ని విడవకూడదు. అందుకే అన్నీ మరిచి జేబులోని కాగితం తీసి దొంగలా మడత విప్పాను. ఇది మీకు ఆఖరి అవకాశం. మనసు మార్చుకుంటారా, నన్ను వదులుకుంటారా? శారద. ఛ, ఏమిటి ఈవిడగారి ఈ బోడి సందేశం? చాలా తేలిగ్గానే దొరికింది ఇల్లు. ఇక ఆ శేఖరమే రక్షించాలి నన్ను. ఈ గజిబిజి గళ్ల నుడికట్టుకు సమాధానం అతగాడే చెప్పాలి. ఇంకా తలుపులు కిటికీలతో సహా మూసున్నాయి. కాలింగ్ బెల్ నొక్కాను. శేఖరాన్ని పెళ్లిలో చూడటమే అయినా ఇట్టే గుర్తుపట్టగలననే ధైర్యం నాకుంది. తలుపు తీసింది ఒక యువతి. ఇరవై పైనే ఉంటాయి. మెడలో మంగళసూత్రాలు కొట్టొచ్చినట్లుగా కనపడుతున్నాయి. తడబడ్డాను. శేఖరం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? శేఖరం గారు ఉన్నారా అండి అడిగాను. రండి లోపలికి అంది పక్కకు జరిగి దారిస్తూ. అవును, మీ పేరు రామం కదూ అంది. నేను ఉలిక్కి పడ్డాను. ఆమెకు నేనెలా తెలుసు? ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ ఉండగా ఆమె నవ్వింది. నేను మీ మిత్రురాలు శారద భర్తగారి చెల్లెల్ని. మా అన్నయ్య పెళ్లిలోనే మిమ్మల్ని చూశాను అంది. నా గుండె స్థిరంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. లోపలికి వెళ్ళి కుర్చీలో కూర్చున్నాను. మీ శారద మా ఇంట్లో లేరు అంది. నేను శేఖరం గారి కోసం వచ్చాను. ఇక అంతకుమించి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అయితే మా వదినే మిమ్మల్ని పంపించి ఉండాలి.
కాదని ఎందుకు అనాలి? అవును అన్నాను. అన్నయ్య ఇంకా నిద్ర లేవలేదు, కాఫీ కలుపుకొస్తాను కూర్చోండి అంటూ వెనుతిరిగింది. ఇప్పుడేమీ వద్దండి, తాగే బయలుదేరాను, మీ అన్నయ్యను లేవనీయండి అన్నాను కాస్త చొరవ తీసుకుంటున్నట్టుగా. ఎందుకు అలా జరిగిందో మీరు చెప్పగలరా అన్నాను. మా వదిన చెప్పలేదా? లేదండి. అయితే నాకు తెలీదు అందామె. అదేమిటండి? అన్నయ్య నాకు ఏమీ చెప్పటం లేదు. నేను నిన్న పొద్దున్నే వచ్చాను. మా వారు ఆఫీస్ పని మీద బొంబాయి వెళ్తూ నన్ను ఇక్కడ దించి వెళ్ళారు. ఇక్కడికొస్తే ఇది రామాయణం అందామె దిగులుగా ముఖం పెట్టి నా మొహంలోకి చూస్తూ. ఎవరితోటి రామాయణ మహాభారతాలు చెప్తున్నావు అంటూ వచ్చాడు శేఖర్. అతనిలో మార్పేమీ లేదు. చేతిలో సిగరెట్టుతో గదిలోకి పొగలు రింగులుగా వదులుతూ వస్తూ ఉన్నప్పుడే లేచి నిలబడి, నమస్కారం అండి, నా పేరు అన్నాను. మీరు రామం కదూ, నాకు తెలుసు, కూర్చోండి, ఎప్పుడొచ్చారు అడిగాడు. మూడు రోజులైంది. శారద దగ్గరకు నేను సాయంత్రం వద్దామనుకుంటూ ఉండగా బాలానగర్లో శారదే నాకు కనపడి నన్ను ఆశ్చర్యపరిచింది. అంతేకాదు, తడబడుతున్నట్టుగా ఆగాను. నా గుండెను కదిలించే కొన్ని విషయాలు నాకు చెప్పింది. చాలా బాధపడ్డాను అన్నాను. మీరెందుకు బాధపడటం? లోపలికి పీల్చిన పొగను సూటిగా పైకి వదిలాడు. ఎలా సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. చుట్టూ అంతా చీకటిగా ఉన్నట్లు అనిపించింది. చెప్పండి ఒత్తి పలుకుతూ అన్నాడు శేఖరం. వాళ్ళిద్దరి మధ్య అంత అగాధం ఏర్పడిందంటే కళ్ళు చమరుస్తున్నట్లు అనిపించగా కనురెప్పలు టపటపలాడిస్తూ, దురదృష్టవశాత్తు నేను మనిషిగా పుట్టాను అన్నాను. ప్రపంచమంతా సర్వనాశనం అవ్వగా మేం ముగ్గురమే దిక్కుతోచని వాళ్ళలా నిశ్శబ్దంగా ఉండిపోయాం. ఓకే, బ్రష్ చేసుకొస్తాను పది నిమిషాల్లో, కూర్చోండి అంటూనే లేచి, అమ్మా నిర్మల కాఫీ కలుపు అన్నాడు. రేడియోలో భక్తి గీతాలు వస్తున్నాయి. తలంతా మొద్దుబారిపోయింది. కళ్ళు మూసుకొని శూన్యంలో పిచ్చిగీతలు గీసుకుంటూ మళ్ళీ శేఖరం కంఠం వినపడేంతవరకు అలాగే కూర్చున్నాను. ఎలాగూ వచ్చారు కాబట్టి మీరు నాకు చిన్న సహాయం చేయాలి అన్నాడు కొత్త సిగరెట్ వెలిగిస్తూ శేఖరం. ఇద్దరినీ కలపమంటాడా? ఓకే, ఇంతకంటే కావాల్సిందేముంది, హృదయపూర్వకంగా మధ్యవర్తిత్వం వహిస్తాను. చెప్పండి. లేచి లోపలికి వెళ్ళి చిన్న పెట్టెతో తిరిగొచ్చాడు. ఇందులో శారద గొలుసు ఉంగరం ఉన్నాయి, వీటిని తీసుకెళ్లి ఆమెకివ్వాలి అన్నాడు. సిగరెట్టును యాస్ట్రే మీదకు తీసుకొచ్చి ఎడం చేతి వేలుతో నుసి మీద కొడుతూ. నీరసంగా కుర్చీలో వెనక్కి జారగిల పడిపోయాను. ఈ చీటీని మీకిమ్మన్నది, సమాధానం కూడా కావాలిట.
ఓకే. శేఖరం సిగరెట్ను గబగబా పీలుస్తూ భుజాలెగరేశాడు. తర్వాత ఉత్తరాన్ని మడత విప్పి చూసి నోట్లో నుంచి సిగరెట్టు ఉంచుకునే పొగను వదులుతూ ఆ కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి యాస్ట్రేలో పడేశాడు. హతోస్మి, ఇది ఇంకెవ్వరూ కలపలేని దూరమే. ఏడవలేక నవ్వాను. మా మధ్య ఇక మాటలే కరువైనట్లుగా నిశ్శబ్దం తెరలు దించేసింది. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకుండా ఉండాలి? అసలు ఇంతకీ ఇలా జరగటానికి కారణం ఏంటి? ఎలా తెలుసుకోవాలి? ఇద్దరికిద్దరూ ఏమీ చెప్పటం లేదు. ఇక నన్ను వెళ్ళమంటారా అడిగాను. మీరెన్నాళ్ళుంటారు ఈ ఊర్లో? పెట్టెలో నుంచి మరొక సిగరెట్ తీసి నోట్లో ఉన్న దాంతోటే ముట్టించుకుని పాతదాన్ని యాస్ట్రేలో నొక్కేశాడు. ఈరోజు ఉదయాన్నే వెళ్ళవలసింది రేపొద్దునకు పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఐసీ. గుంటూరే కదా మీరుండటం? అవునండి. మళ్ళీ నిశ్శబ్దం. ఇంతకీ ఇలా జరగటానికి కారణం తెలుసుకోవాలని ఉంది అన్నాను నంగి నంగిగా. నీకెందుకు అంటే సమాధానం ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ. ఒక్కసారి శేఖరం సూటిగా నా మొహంలోకి చూసి పక్కున నవ్వాడు. నోట్లో నుండి పొగను నవ్వుతో సమానంగా తెరలు తెరలుగా వదులుతూ. నన్ను అతను అవమానిస్తున్నాడు అనిపించగా మొహం నల్లబడిపోయింది. ఓకే వస్తాను. లేచి నిలబడ్డాను. శేఖరం కూర్చునే ఉన్నాడు. శారద మీకేం చెప్పలేదా అడిగాడు. చెబితే మిమ్మల్ని అడిగే ప్రసక్తే రాదు కదా ముఖాన్ని గంటు పెట్టుకుంటూ అన్నాను. శేఖరం మరు క్షణంలో సీరియస్ అయ్యాడు. చాలా సింపుల్. తను నన్ను సిగరెట్లు మానేయమంది, నా వల్ల కాదు అన్నాను. గంభీరమైంది కంఠం. శేఖరం లేచి నిలబడ్డాడు. చెయ్యి చాస్తూ సీయు అన్నాడు. నేను బయటకు వచ్చేశాను. ఆ కారణం విని నేను నవ్వాలో ఏడవాలో అర్థం కాక రోడ్డు మీద నడుస్తూ ఉంటే భాస్కరం కనపడ్డాడు. భాస్కరం నా చిన్ననాటి స్నేహితుడు. ఇక్కడ చూడవలసిన వాళ్లల్లో అతి ముఖ్యుడే అయినా సరైన చిరునామా లేక వదిలివేయబడ్డవాడు. వాడిని కలవటం చాలా ఆనందం కలిగించింది. భుజాల మీద చేతులు వేసుకుని రోడ్డు మీద నడవసాగాం. పదకొండు గంటలవుతూ ఉండగా నేను శారద ఇంటి ముందు నిలబడి తలుపు తట్టాను. ఆలస్యమైంది. ఆవిడగారి చేతిలో చీవాట్లు తప్పవు. తలుపు తీసి దారికి అడ్డంగా నిలబడింది. ఎప్పుడనగా వెళ్ళావు, ఎప్పుడొస్తున్నావు? సూటి ప్రశ్న. భాస్కరం కనపడ్డాడు. చెప్పాను. ఎవరా బోడి? చటుక్కున తలెత్తి నా వెనక్కు చూసింది. నేను పక్కున నవ్వాను. అనదలుచుకున్నది ధైర్యంగా అనక వెనక మనుషులున్నారేమోనని వెతకటం దేనికి అన్నాను. సంతోషించాలే, లోపలికి రా. సమాధానం ఏమిచ్చారు ఆయన గారు? ఆత్రంగా ఉంది ఆ కంఠం. నువ్విచ్చిన చీటీ చించి ముక్కలు చేశాడు అని అందామనుకుని మనసును గాయపరిచినట్లవుతుందని మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలకు కారణమేమిటో చెప్తే ఆయన ఇచ్చిన సమాధానం చెప్తాను అన్నాను.
నేను ఉద్యోగం చేస్తానన్నాను, ఆయన వద్దన్నాడు అంది శారద గొంతు పెద్దది చేసి. ఏం తప్ప అంది. హతోస్మి, నాకింకా సరైన తీగ దొరకలేదనేది నిజం. ఏం సమాధానం చెప్పాలో అర్థం కానట్లుగా కప్పు వంక చూస్తూ కూర్చున్నాను. చెప్పు, నేను ఉద్యోగం చేయటం తప్ప? రెట్టించింది. మొగుడికి ఇష్టం లేనప్పుడు ఉద్యోగం చేయటం తప్పే కావచ్చు అన్నాను. అది సరైన దారిలోకి వచ్చావు రాము, రా నాయనా రా, నేను అడిగిన దానికి సరైన సమాధానం చెప్పావు అంది ఎగతాళిగా నవ్వుతూ. నేను బిత్తరపోయాను, ఎక్కడ తప్పుడు అడుగు వేశానా అన్నట్టుగా. మేమిద్దరం భార్యాభర్తలం అవునా? నువ్వేగా కాదంటుంటివి మరి అన్నాను. పోని మీ దృష్టిలో? ఓకే చెప్పు. నువ్వేమన్నావు? మొగుడికి ఇష్టం లేకపోతే పెళ్ళాం ఉద్యోగం చేయటం తప్పే అన్నావు కదా అంది. అవును. అయితే భార్యకు ఇష్టం లేకపోతే భర్త సిగరెట్లు తాగొచ్చా? ఇందాకటి నా ప్రశ్నకు ఎంత సూటిగా సమాధానం చెప్పావో అంత సూటిగాను ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంది. నా నోరు పెగల్లేదు. పెద్ద దబ్బనంతో బారెడు తాడు తీసుకుని బరబరా కుట్లు వేసినట్లే అయ్యింది. మాట్లాడలేక జేబులో నుండి శేఖరమిచ్చిన చిన్న పెట్టె తీసి మంచం మీద పెట్టాను. పావుగంట తర్వాత మా నడుమ నిశ్శబ్దానికి కత్తెరలు వేస్తున్నట్టుగా శారదే నోరు విప్పింది. కనుక చిట్టిబాబు లే, నా కడుపులో ఆకలి మండిపోతుంది, నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నన్ను చంపక, భోజనం చేద్దాం పదా అంది. చేసేదేముంది, లేచాను. ఓడిన వాడెప్పుడూ గెలిచిన వాడి చేతుల్లో బందీనే. అది రామం సంగతి. నేను సిగరెట్లు మానేయండి అన్నాను, మానలేదు. నా యందు దయ ఉంచి మానేయండి అన్నాను, మానలేదు. మీ కాళ్ళు పట్టుకుంటాను మానేయండి అన్నాను, మానలేదు. మీ కాళ్ల ముందే తల పగలగొట్టుకు చేస్తాను మానేయండి అన్నాను, మానలేదు. అందుకే ఉద్యోగంలో చేరాను. రెండు వందల జీతం చాలు నాకు. ఎందుకు నీకు ఉద్యోగం అన్నారు. డబ్బు కావాలి అన్నాను. డబ్బు ఎందుకు అన్నారు. సగం జీతం మీ సిగరెట్లకు, మిగతా సగం అందుమీద మీకొచ్చే రోగానికిను అన్నాను. శారదా, అవును అన్నాను. ఆయనకు రోగం వచ్చి దానికి వేలకు వేలు డబ్బులు కావాల్సి వస్తే నన్ను రోడ్డు మీద చీర చెంగు పరుచుకొని అడుక్కోమంటావా? చచ్చా శారదా, ఏంటి ఇంత అన్యాయంగా ఆలోచిస్తున్నావు? ఎందుకు వస్తుంది అలాంటి పరిస్థితి? అంతా నీ భయం గాని. వస్తే రాకపోతే? ఆల్ రైట్, మానేయోయ్, ఆ డబ్బును మేమే అనుభవిస్తాం. అలా అంటున్నప్పుడు శారద కళ్ళు తడవటం చూశాను. అన్నం సహించలేదు. సాయంత్రం హైదరాబాద్ యాత్రలో ఆఖరి మజిలీ భాస్కరం గదికి వచ్చేసిన శారదకు నేనేమీ సహాయం చేయలేకపోయానే అనే బాధ నన్ను నన్నుగా నిలవనీయలేదు.
ఆ రాత్రికి ఉండకుండా వెళ్ళిపోతున్నందుకు శారద బాధపడ్డా నేను ఉండి ఆ కుటుంబానికి బాగు చేయగలిగింది ఏమీ లేదు. కనుక మొండిగా భాస్కరం గదికి వచ్చేశాను. గుంటూరు వెళ్ళగానే మాస్టార్కి వివరంగా అంతా చెప్పి ఆయన్ను పంపిస్తే నేను చెయ్యలేంది ఆయన ఏమైనా చెయ్యొచ్చు, అదే తృప్తి నాకు. ప్రొద్దున్నే కృష్ణాలో వెళ్ళేటందుకు గాను సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాను. భాస్కరం వేరే చోటుకి వెళ్లాల్సిన పనుండటంతో రూమ్లోనే ఉండిపోయాడు. ప్లాట్ఫామ్ మీద ఉన్న ట్రైన్లోని పెట్టె నెంబర్ చూసుకుని ఎక్కాను. నా అదృష్టం సింగిల్ సీట్ వచ్చింది. హాయిగా కూర్చున్నాను. అప్పుడే నా కళ్లకు ఒక విచిత్రమైన దృశ్యం కనపడింది. నా కళ్లను నేను నమ్మలేకపోయాను. శారదా, శేఖరం ఇద్దరూ పక్కపక్కన నడుస్తూ ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నారు. నా ఆనందానికి అవధులే లేకపోయాయి. ఇదేమిటి ఇంత తొందరలో, ఎప్పటికీ జరగదేమోనని భయపడింది ఎలా జరిగిపోయింది అని ఆశ్చర్యపోయాను. ఎట్లాగైనా జరగని, మంచే జరిగింది అని సంతృప్తిగా వాళ్ళ వంక చూశాను. హలో రామం, ఇద్దరూ ఒకేసారి చెయ్యెత్తారు నా వంక చూస్తూ. Welcome welcome to you both, thanks, చాలా చాలా ఆనందం. మాటలకు పొంతన కుదరకపోయినా నా సంతోషాన్ని వ్యక్తం చేశాను. God is not only great but greatest అన్నాను. మీరొచ్చిన సమయంలో మేమిద్దరం ఒక అంగీకారానికి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. నేను సిగరెట్లు తాగటం మానేశాను అన్నాడు శేఖరం, ఎప్పుడు సిగరెట్ ఉండే కుడి చెయ్యి ఎత్తి నా వంక చూపిస్తూ. నేను ఉద్యోగం మానేశాను. శారద హాయిగా నవ్వింది. వాళ్ల సంతోషం ముందు నా ఆనందం ఎంతై ఇంతింతై పై పైకి ఎగిసిపోతుంది. మీ ఇద్దరూ సరదాగా గుంటూరు వచ్చేయకూడదు అన్నాను ఆనందంగా. తప్పకుండా, అయితే ఇప్పుడు కాదు, మరొకసారి. చాలా అదృష్టవంతులు అనుకున్న మా మాస్టారు కాదేమోనని ఈ రెండు రోజులు కలవరపడ్డాను. కానీ అవునని ఈ క్షణం నాకు కొత్త ఊపిరినిచ్చింది. హాయ్ శారదా, మా పెట్టెలోనే చివరి సీట్లో కూర్చున్న ఒక అమ్మాయి తల బయటకు పెట్టి చెయ్యి ఊపుతూ పిలిచింది. ఒక్క క్షణం అంటూ శారద అటు వెళ్ళింది. శారద ఆ అమ్మాయి వైపుకు నాలుగు అడుగులు వెయ్యగానే, చూడండి రామంగారు, నాకు రాత్రే జ్ఞానోదయం అయింది. చాలా చిన్న విషయాల్లో మేము దూరమై పెద్ద తప్పు చేస్తున్నామా అనిపించింది. అందుకే ఆలోచించాను. శారదకు నేను సిగరెట్ తాగనని మాట ఇచ్చినా ఆమె ఎదురుగ్గా లేనప్పుడు తాగటంలో నష్టం లేదు కదా. అందులో ఇలాంటి ఒక చిన్న అబద్ధం జీవితం సుఖమయం అవటానికి హేతు అవుతున్నప్పుడు అబద్ధం ఆడినా అన్యాయం కాదనిపించింది. అందుకే కాంప్రమైజ్ అయ్యాను. ఆఫీసులో ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు కదా అన్నాడు నవ్వుతూ శేఖరం. నా మనసు చివుక్కుమంది. వారిద్దరి మధ్య కుదిరిన ఒప్పందం చిల్లిపడ్డ కుండకు గుడ్డ ముక్క అడ్డం పెట్టినట్టే ఉంది. ఎప్పటికైనా ఓడు ఓడే. క్షణం క్రితం తేలికైన మనసు మళ్ళీ మంచులా గడ్డకట్టుకుపోయింది. కాఫీ తాగుదాం చెప్పొస్తాను అంటూ ఎదురుగ్గా ఉన్న ఎక్స్ప్రెస్ వైపుకు నడిచాడు శేఖరం.
శారద వచ్చింది. మా శ్రీవారేరి అంటూ నవ్వుతూ. శారదను చూస్తుంటే బాధేసింది, జాలేసింది. కళ్ళార్పకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాను. చూడు రాము, ఆయన మాట మీద నాకు నమ్మకం లేదు. ఈ మగవాళ్లను నమ్మేదెవరు ఈ ప్రపంచంలో? అందుకే అంతగా సిగరెట్లు తాగే ఆయన పూర్తిగా మానేస్తాను అని మాట అంటే నమ్మమంటావా? నేను ఇరవై నాలుగు గంటలు కాపలా కాస్తానా? ఓహో, అందుకే ఒక సూయింగ్ మిషన్ కొంటున్నాను. మధ్యాహ్నం పూట గుడ్డలు కుట్టైనా నాలుగు డబ్బులు సంపాదించి దాచిపెడతాను అంది దృఢంగా. మొట్టమొదటిసారిగా జీవితంలో పెళ్ళంటే భయం వేసింది. అంతేకాదు, ఆ క్షణంలోనే నన్ను కాళ్ళు పట్టుకుని ఎవరో కిందకు జర్రును లాగుతున్నట్లుగా రైలు కదిలింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.